మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామమందిరాన్ని కనులారా వీక్షించాలని భక్తులకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు నగరాల నుంచి ప్రత్యేక రైళ్లు నడపాలని నిర్ణయించింది. సికింద్రాబాద్, అయోధ్య మధ్య నడిచే రైళ్లు జనగామ, కాజీపేట, పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల మీదుగా ప్రయాణిస్తాయి. విజయవాడ నుంచి అయోధ్యకు వెళ్లే రైళ్లు ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమహేంద్రవరం, అనపర్తి, సామర్లకోట, అన్నవరం, తుని, విశాఖపట్నం, విజయవాడ, శ్రీకాకుళం రోడ్డు స్టేషన్ల మీదుగా ప్రయాణిస్తాయని రైల్వే అధికారులు తెలిపారు. సికింద్రాబాద్ అయోధ్య రైళ్లు ఈ నెల 29 నుంచి రోజు విడిచి రోజు బయలుదేరుతాయి. అంటే ఈ నెల 31న ఫిబ్రవరి 2, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25 తేదీల్లో సాయంత్రం 4:45 బయలుదేరుతాయని తెలిపారు. అదేవిధంగా కాజీపేట నుండి అయోధ్యకు వెళ్లే రైళ్లు కూడా రోజు విడిచి రోజు బయలుదేరుతాయి. ఈ నెల 30 నుండి ఫిబ్రవరి 28 తేదీల్లో రోజు విడిచి రోజు సాయంత్రం 6:20 బయలుదేరుతాయి. అలాగే విజయవాడ నుంచి ఫిబ్రవరి 4న, గుంటూరు నుంచి ఈ నెల 31న, రాజమహేంద్రవరం నుంచి ఫిబ్రవరి 7న, సామర్లకోట నుంచి వచ్చే నెల 11న అయోధ్యకు రైళ్లు బయలుదేరుతాయి. ఆయా స్టేషన్లలో బయలుదేరిన రైళ్లు తిరిగి అయోధ్య నుంచి అవే స్టేషన్లకు చేరుకుంటాయని అధికారులు తెలిపారు. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇదిలా ఉండగా అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ గురించి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడుతూ ఈ నెల 22న అయోధ్యలో ఒక అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోందని, అయోధ్య రామమందిరం భారతీయుల దశాబ్దాల కల అని చెప్పారు. ఈ నెల 22న రామమందిర విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోందని తెలిపారు. ఏపీలో ఈ నెల 21న మాత్రమే సెలవు ప్రకటించారని, 22వ తేదీన దేశం మొత్తం విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారని చెప్పారు. 21న విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నేపథ్యంలో సెలవు ప్రకటించడాన్ని తాము కూడా స్వాగతిస్తున్నామని, 22న కూడా సెలవు ప్రకటించాల్సి ఉన్నప్పటికీ ప్రకటించలేదని విమర్శించారు. 22న సెలవు ఇవ్వకపోవడం వెనుక వైసీపీ ప్రభుత్వ దురుద్దేశం అర్థమవుతోందని అన్నారు. అయోధ్య ఘట్టాన్ని అందరూ వీక్షించేందుకు సెలవు ఇవ్వాలని సూచించారు.